గ్రామం, ఎమ్మిగనూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. సమయం 10 నిమిషములు. రథసారథులు ఐదుగురు, చర్నాకోలలు మూడు.
చివరి భాగంలో చూసుకోవాలి, రథసారథులు గమనించాలా?
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు. లైన్ రెండు చక్రాలు టచ్ కావాలి.
గోడ అక్కడ లుంగి ఎవరికైనా భుజం మీద వేసుకోకూడదు. స్టార్టింగ్ లోనే మొదలు పెడితే.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని నల్లన్న గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తమ్ముడు ఇదికురా ఇదికురా
బాబు బాబు డ్యూటీ వద్దు, అయిపోయిన వరకు, జత అయిపోయిన వరకు సౌండ్ ఏం పెట్టద్దు.
ఆరేమా
లే లే గొడుగు పైకి లే, లేచినా లేచినా
రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్ చేయాలి. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు వచ్చాయి. నువ్వా నేనా అన్నట్టుగా బలమైన జతలు కూడా మన గ్రామానికి విచ్చేస్తున్నాయి. చిట్ట చివరి జత వరకు కూడా మనం చూడాల్సిందే.
కేక! చిట్ట చివరి దాకా చూడాలి మిత్రమా. గట్టలు ముట్టలు కట్టుకొని మొదటి బహుమతి 30,000 కట్ట గుర్తు పెట్టుకొని ఇంకా వేగం పెంచుకోవాలి మరి.
రెండు చక్రాలు టచ్ చేయాలి బాబు. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని చాకలి నల్లయ్య గారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇటు పట్టు.
సమయం 10 నిమిషములు.
హలో డ్రాలో రెండో జత ఆంజనేయ గారు మీరు దించాలా ఎద్దులు ఇంకా ఏం చెప్పు? ఆంజనేయ గారు మీ ఎద్దులు దించండి తొందరగా.
అన్న కమిటీ వారు టేపు కర్ర సిద్ధంగా ఉంచుకోవాలి. టేపు కర్ర. మూడవ రౌండ్ పూర్తి చేసుకుని చాకలి నల్లయ్య గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఏదో ఒక బహుమతి సాధించాలంటే ఆషామాషా విషయం కాదు, చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి.
హలో కొంచెం మేకప్ బాబు రావట్లేదు. Hello hello mic check. Hello hello.
వేగం పెంచాల కెక్క. బాబు మైక్ చెక్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి నల్లయ్య గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చాలా రెండవ జతగా సద్దలగూడెం చిన్న వీరన్న గారు, పెద్దతుమ్మలం గ్రామం,
ఆదోని మండలం, కర్నూలు జిల్లా వాస్తవ్యం. దయచేసి మీ జతను అడ్వాన్స్ గా దించారా? ఇంకా దించినా లేదా ఎద్దులు మరి కనిపించట్లే, ఎటువైపు వెళ్ళిపోయిన ఎద్దులు అది. ఆహా! కేక! దయచేసి దించాల ఆంజనేయ గారు, ఇంకా బండి మీదే ఉండదు, సగం అయిపోయింది సమయం ఈడ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. డిఎస్పీ చాకలి నల్లయ్య గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
అప్పుడే చెప్తూ కూడా నన్ను నీకు గోసలు వేసుకోలేకుండా అక్కడ మా బంగారు పిల్లల దగ్గర కోసేపించుకో.
గమనించాలి, బాటలో చక్రం టచ్ అయితే మీ యొక్క బల ప్రదర్శన అక్కడికే నిలిపివేసి కొలతలు అక్కడికే తీసుకొని మీ జతను క్రాస్ చేయడం కూడా జరుగుతుంది.
బోర్డర్ చెక్కేల వృషభరాజు యజమానులు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క ప్రదర్శనకు సమయం 10 నిమిషములు, రథ సారథులు ఐదుగురు.
ఇంకా బుల్లెట్ వెనక పెంచాలా? అసలు సిసలైన దూరం ముందుంది. ఇంకా వచ్చేసిన జతలన్నీ కూడా కాంపిటీషన్ జతలు రావడం జరిగింది, గుర్తు పెట్టుకోవాలా.
ఆహా!
రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి నల్లయ్య గారి యొక్క జత 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 8వ రౌండ్.
చూడాలి మిత్రమా.
మీకు సమయం 3 నిమిషములు మాత్రమే, చివరి 3 నిమిషములు మాత్రమే. పోరాడాలి మిత్రమా, పోరాడాలి. పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప.
అరే అరే అరే,
8వ రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి నల్లయ్య గారి యొక్క జత 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
అన్నగారు డ్రైవర్ గారు రెండు చేతులతో కొట్టారని మా కమిటీ వాళ్ళు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, మీరు గమనించాలా. బండి సీనన్న చెప్పాలమ్మా,
గౌరవ గమనించాలి. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే, చివరి 2 నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
పేపర్ ఉంది ఏమన్నా?
అక్కడనే ఉంటుంది.
ఏ బాబు మీరు సైడ్ వాళ్ళమ్మా, లోపల ఉండకూడదు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని నల్లయ్య గారి యొక్క జత 8 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
ఆంజనేయ గారు రావాలి, మీరు చిన్న గారు సమయం తక్కువ ఉంది, మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. వృషభరాజ జమాల మీ కార్యక్రమాలు అన్ని కూడా బయటనే చేసుకోవాలి, రావడమా కట్టడమా, కేవలం మీ జతలు మాత్రమే తీసుకురావాలి, దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే, ఒకే ఒక్క నిమిషం మాత్రమే. నల్లయ్య గారు వెళ్ళే రౌండ్ 10వ రౌండ్.
అలా రావాలి మీరు ఆంజనేయ గారు. సద్దలగూడెం చిన్న ఈరన్న గారు
30 సెకండ్లు మాత్రమే.
ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క. ఆహా, ఆహా, ఆహా. Hello, thank you. సమయం అయిపోయినది బాబు. అందరు సైడ్ పోతే మాట్లాడుతూ ఎవరు రాబు రాదు. కమిటీ వాళ్ళు మీరు డ్రాలో రెండో జత రావాలి మీరు.
గెలిచా ఫస్ట్ ప్రైజ్. ఇంకా సంగనోట ఇంతమంది వీరేంద్ర ఏం సంగనోట గెలిచిన గెలిచిన ఏమన్నా అదిలే అదుకుంది అట్లు గుచ్చుతుంది. గెలిచలే.
బాబు, ఎగ్జిబిషన్లో మీరు తొందరగా. డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ నడవల స్వామి ఆశీస్సులతో డిఎస్ చాకలి నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3167 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
హలో, ఓకే డీజే, thank you. ఒక్క నిమిషం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం కూడా ఇంత పెద్ద ఎత్తున చేపట్టారంటే దాత సహకారంతో ఇంత పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది.
శివ, శివ A to Z
కమిటీ సభ్యులు కూడా వారికి కూడా.